Welcome to Lakshmi Narasimha agri channel. మనం వచ్చేసి తమ్మాలపల్లి మండలము, ఎర్రగుంట్లపల్లి. రైతు వచ్చేసి విశ్వనాథ్ అన్న. 3 ఎకరాలు కృష్ణ పెట్టినాడు, వెరైటీ కృష్ణ కర్బూజా. ఒక 55-60 రోజుల లోపల అవుతుంది. ఒక 5 కేజీలు వచ్చినాయి. 37 వలగ్రాది 37 37 వదిలినాడు. దీనివల్ల బాగా రిజల్ట్ ఉంది. నెంబర్ 1గా కాయలు సైజు వస్తున్నాయి. రెండోది వచ్చేసి చెట్టు గ్రీన్నెస్ బాగుంది. తోట కూడా బాగా ఆరోగ్యంగా ఉంది. ఇది వచ్చేసి 55 రోజుల నుంచి 60 రోజులు అవుతుంది. ఇంకా ఒక 10-15 రోజులు ఉండాల్సి వస్తుంది. ఇంకా ఒక మూట వదలాల్సి వస్తుంది. ఒక మూట రెండు మూటలు, దాని మధ్యలో 52 34 వదలాల్సి వస్తుంది. చెట్టు బాగా గ్రీన్నెస్గా ఉంది, ఆరోగ్యంగా ఉంది. రైతు మాటల్లో ఏం చెప్తారు రైతు? నమస్తే విశ్వనాథ్ అన్న, బాగున్నారా?
బాగున్నా.
ఇది ఎట్లా పని చేసింది?
బాగా పనిచేసింది. ఇంకా రెండు మూటలు వదలాల.
దీని గురించి రైతులకి ఏం చెప్పగలరు మీరు?
మా తోట మాత్రం అన్ని తోటలు ఉంటే బాగుంటుంది, అందరూ రైతులు బాగుంటారు.
ఇది ఇట్లాంటి వదలమని చెప్పాలా?
ఇట్లాంటివి వదులుతాము, ఇట్లాంటివి వదలండి.
రిజల్ట్ బాగుంది.
రిజల్ట్ బాగుంది.
ప్రతి ఒక్కరూ valagro వారు 37 36 వాడండి. నాణ్యమైన దిగుబడి వస్తుంది. అధిక దిగుబడి, అధిక లాభాలు పొందాలని ప్రతి ఒక్క రైతును కోరుకుంటున్నాము. రెండవది వచ్చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you.